కర్నూలు జిల్లాలో ఆసక్తి రేపుతున్న రాజకీయాలు. గత కొద్ది రోజుల నుండి ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాలో వస్తున్న పేర్లపై నియోజకవర్గ ప్రజల్లో ఉత్కంఠత ఏర్పడింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఆశావాహులుగా పోటీకి నేనంటే నేను సై అంటూ పోటీ పడుతున్నారు. వైసీపీ పార్టీ ఎమ్మిగనూరు తరపున బీసీ సామాజిక వర్గంకు కేటాయించిన విధంగానే తెలుగుదేశం పార్టీ కూడా అదే క్రమంలో బీసీ సామాజిక వర్గంకు పాటించాలని బీసీ సామాజిక వర్గం వారు తెలపడం జరిగింది. అందులో భాగంగానే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బీసీ అభ్యర్థులు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే పోటీకి సై అంటూ పోటాపోటీగా ముందుకు వస్తున్నారు. అందుకే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున పార్టీ అధిష్టానం నిర్ణయం బీసీ సామాజిక వర్గంకు అవకాశమిస్తే చోళ్ల మల్లికార్జున పోటీ చేస్తానని అన్నారు. పార్టీ నుంచి మా పేరును ఎనభై శాతం పరిశీలన చేసినట్లు సమాచారం వచ్చిందని అన్నారు. అలా కాకుండా పార్టీ మళ్లీ బీవీ జయనాగేశ్వరరెడ్డికి తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ప్రకటించినా సంతోషంగా మద్దతు ఇస్తామని తెలిపారు.
యువగళం లోకేష్ బాబు గారు యువగళం అప్పటి నుంచి అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళ బ్యాచ్ ఏదో కలిశారు నన్ను, వాళ్ళ టీం కలిసి ఇట్లా మేము ఎమ్మిగనూరులో సర్వే చేస్తున్నాము, బీసీ కాన్సెప్ట్ కింద మీ పేరు కూడా తీసుకున్నాము అని అడిగారు వాళ్ళు. లేదు సార్, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఒకే తప్పితే మాకెందుకు వస్తుందని అన్నా నేను వాళ్ళ ముందు అన్నా. ఎందుకంటే ఊగ లేని ఇది అని నేను అడిగాను వాళ్ళకి, చెప్పాను కూడా. చెప్తే లేదండి బీసీకి ఏమన్నా ఇవ్వాలనుకున్నప్పుడు మీ పేర్లు కూడా తీ మేము మీదోటే కాదు, మేము పదహైదు మంది ఇరవై మంది పేర్లు తీసుకుంటున్నాము, దాంట్లో మీరు మీ పేరు కూడా తీసుకుంటున్నాము అని చెప్తే వాళ్ళు సర్వే చేసుకున్నారు. నేను లేదులేండి ఎందుకని అన్నాను. వాళ్ళు నా పేరు కూడా సర్వే చేస్తే నేనే ఏదో బాగా వచ్చింది నీ రిజల్ట్ అని అడిగారు. అడిగినారు కూడా, నేను ఆలోచన చేసి చెప్తానండి అన్నారు. ఒకరిపైన పోటీ వద్దండి అన్నాను నేను, మాకెందుకని అన్నాను అప్పట్లో. ఏ లేదండి, మీరు బీసీ కాన్సెప్ట్ కింద వస్తే మీరు నిలబడాల్సి నిలబడతారు నిలబడండి నిలబడతారని గట్టిగా అడిగారు వాళ్ళు. బాగుంది, బీసీకి మేమంతా మీతోటే కాదు ఐదారు పేర్లు తీసుకుంటాం మేము అప్పట్లో, మీరు కూడా ఉంటారంటే సరే ఆలోచించేసి చెప్తానని నేను ప్రొఫైల్ ఇచ్చాను వాళ్ళకి. పెద్దలకి నా ప్రొఫైల్ కూడా పంపించారు వాళ్ళు, అడిగారు లోకేష్ బ్యాచ్కి పంపించారు. రాయలసీమ ఇన్ఛార్జ్ బీదా రాజశేఖర్ గారిని కలిశాను ఒక రెండు సార్లు. మరి మన కర్నూలు డిస్టిక్ ప్రెసిడెంట్ బీటీ నాయుడు గారిని ఒక ఐదారు సార్లు కలిశాను. వాళ్ళే పిలిచారు. వాళ్ళే పిలిచి మన ఎవరు అమ్మ భువనేశ్వరి మేడం గారు వచ్చారు, వాళ్ళు అప్పుడు పిలిచారు నన్ను కూడా, పోయినాను, కలిశాను వాళ్ళని కూడా. మళ్ళా మన రీసెంట్గా మన స్టేట్ ప్రెసిడెంట్ అయిన అచ్చెన్నాయుడు గారిని కూడా కలిసి వచ్చాను.
నాకు వచ్చినా సంతోషమే బీసీ కింద, లేదు జయనాగేశ్వర రెడ్డి గారికి వస్తే కూడా జయనాగేశ్వర రెడ్డి గారికి సపోర్ట్ చేసి మాముండము. మేమేమేం శత్రువులు కాదు. ఆయన మొదటి నుంచి ఉన్నాడు, పాపం ఆయన కూడా నియోజకవర్గం నుంచి ఎంతో సహాయ హెల్ప్ చేసినాడు. ఏమో బీసీ కాన్సెప్ట్ అనేది వచ్చింది, నేను నిలబడుతున్నాను అంతే. వాళ్ళు ఇస్తే నేను దాంట్లో పాల్గొనేకి రెడీ ఉన్నా.